ప్యానెల్స్ ఎంత ముఖ్యమో ఇన్వర్టర్ కూడా అంతే ముఖ్యం. ఇది Solar System యొక్క మెదడు. ఏ ఇన్వర్టర్ ఎంచుకోవాలో చాలా మందికి గందరగోళంగా ఉంటుంది. ఈ వీడియో వారిని సరైన నిర్ణయం తీసుకునేలా గైడ్ చేస్తుంది. నమస్కారం. మీరు లక్షలు ఖర్చు పెట్టి టాప్ కాన్, హాఫ్ కట్ లాంటి బెస్ట్ సోలార్ ప్యానెళ్లను కొన్నారు. కానీ వాటిని ఒక నాసిరకం ఇన్వర్టర్కు కనెక్ట్ చేస్తే ఆ ప్యానెళ్లు ఉండి కూడా వేస్ట్. ఎందుకంటే సోలార్ సిస్టమ్కు ఇన్వర్టర్ అనేది మెదడు లాంటిది. ప్యానెళ్లు తయారు చేసే డీసీ కరెంటును మన ఇళ్లల్లో వాడే ఏసీ కరెంటుగా మార్చేది ఇదే. మార్కెట్లో ముఖ్యంగా మూడు రకాల ఇన్వర్టర్లు ఉన్నాయి: స్ట్రింగ్, మైక్రో మరియు హైబ్రిడ్. ఈ మూడింటిలో మీ ఇంటికి ఏది బెస్టు, దేనికి ఎంత ఖర్చవుతుంది, దేని లాభనష్టాలు ఏమిటో ఈ వీడియోలో స్పష్టంగా చూద్దాం. మొదటిది String Inverter. 90% ఇళ్లల్లో వాడేది ఇదే. ఎలా పనిచేస్తుంది? మీ డాబాపై ఉన్న 10 ప్యానెళ్లను ఒకదానికొకటి సిరీస్లో ఒక లైన్లో కనెక్ట్ చేసి, ఆ వైర్లన్నింటినీ తెచ్చి గోడకు తగిలించే ఈ ఒక్క పెద్ద ఇన్వర్టర్కు కనెక్ట్ చేస్తారు. లాభాలు: ధర తక్కువ, అన్నిటికంటే చౌకైన నమ్మకమైన టెక్నాలజీ, సులభమైన రిపేర్. ఇది గోడకు ఉంటుంది కాబట్టి ఏదైనా సమస్య వస్తే సులభంగా రిపేర్ చేయవచ్చు. నష్టాలు: ఈ 10 ప్యానెళ్లలో ఒక్క ప్యానెల్పై నీడ పడినా లేదా ఒక్క ప్యానెల్ పాడైనా, మిగిలిన 9 ప్యానెళ్లు బాగా పనిచేస్తున్నా సరే మొత్తం సిస్టమ్ ఉత్పత్తి దారుణంగా పడిపోతుంది. ఎవరికి బెస్ట్? మీ డాబాపై ఎలాంటి నీడ పడదు, అంతా ఓపెన్గా ఉంది అనుకునేవారికి, బడ్జెట్లో పని అవ్వాలనుకునే వారికి ఇది బెస్ట్. రెండవది మైక్రో ఇన్వర్టర్. ఇది లేటెస్ట్ టెక్నాలజీ. ఎలా పనిచేస్తుంది? ఇందులో గోడకు తగిలించే పెద్ద ఇన్వర్టర్ ఉండదు. దానికి బదులుగా ప్రతి సోలార్ ప్యానెల్ కిందే ఒక చిన్న ఇన్వర్టర్ బిగిస్తారు. ప్రతి ప్యానెల్ విడివిడిగా పనిచేస్తుంది. ఇప్పుడు లాభాలు చూద్దాం. నీడ సమస్య ఉండదు. ఒక ప్యానెల్పై నీడ పడినా మిగిలిన 9 ప్యానెళ్లు వాటి పూర్తి సామర్థ్యంతో పనిచేస్తాయి. దీనివల్ల మొత్తం ఉత్పత్తి 20 నుంచి 30% ఎక్కువగా ఉంటుంది. Best monitoring. మీరు మీ ఫోన్లోనే ఏ ప్యానెల్ ఎంత కరెంట్ ఇస్తుందో విడివిడిగా చూడవచ్చు. సేఫ్టీ. ఇది చాలా సురక్షితమైనది. దీనివల్ల ఉండే నష్టాలు: ధర చాలా ఎక్కువ, స్ట్రింగ్ ఇన్వర్టర్ల కన్నా ఖరీదైనవి. రిపేర్ కష్టం. ఏదైనా మైక్రో ఇన్వర్టర్ ఫెయిల్ అయితే డాబా ఎక్కి ఆ ప్యానెళ్లు తీసి దాని కింద రిపేర్ చేయాలి. ఎవరికి బెస్ట్? మీ డాబాపై చెట్ల నీడ, వాటర్ ట్యాంక్ నీడ పడుతుంది అనుకునేవారికి లేదా కాంప్లికేటెడ్ రూఫ్ ఉన్నవారికి ఇది బెస్ట్. మూడవది Hybrid Inverter. ఎలా పనిచేస్తుంది? ఇది ఒక స్ట్రింగ్ ఇన్వర్టర్ లాంటిదే, కానీ ఒక అదనపు ఫీచర్తో వస్తుంది. ఇది ఒకేసారి గ్రిడ్కు మరియు బ్యాటరీలకు కూడా కనెక్ట్ కాగలదు.
లాభాలు: ఆల్ ఇన్ వన్. ఇది ఆన్ గ్రిడ్ సిస్టమ్గా పనిచేస్తుంది మరియు కరెంట్ పోయినప్పుడు బ్యాటరీల నుండి పవర్ బ్యాకప్ కూడా ఇస్తుంది. ఫ్యూచర్ ప్రూఫ్: మీరు ఇప్పుడు బ్యాటరీలు కొనకపోయినా భవిష్యత్తులో ఎప్పుడైనా బ్యాటరీలు యాడ్ చేసుకోవచ్చు. నష్టాలు: ఖరీదైనది. సాధారణ స్ట్రింగ్ ఇన్వర్టర్ కన్నా దీని ధర ఎక్కువ. ఎవరికి బెస్ట్? నాకు కరెంటు బిల్లు తగ్గాలి, కానీ పవర్ పోయినప్పుడు బ్యాకప్ కూడా కావాలి అని బలంగా అనుకునేవారికి ఇది ఏకైక ఆప్షన్. చివరిగా మీకోసం సింపుల్ సలహా: బడ్జెట్ ముఖ్యం, నీడ సమస్య లేదు. స్ట్రింగ్ ఇన్వర్టర్కు వెళ్ళండి. డబ్బు సమస్య లేదు, నీడ ఉంది. బెస్ట్ పెర్ఫార్మెన్స్ కావాలి, మైక్రో ఇన్వర్టర్కు వెళ్ళండి. బిల్లు తగ్గాలి, పవర్ బ్యాకప్ కూడా కావాలి, హైబ్రిడ్ ఇన్వర్టర్కు వెళ్ళండి. ఈ సమాచారం నచ్చిందా? మీరు ఏ ఇన్వర్టర్ వాడాలనుకుంటున్నారో కింద కామెంట్స్లో చెప్పండి. లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్.